ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. నేను మీ చార్మి. సో ఈ మధ్య కాలంలో చోరీలు ఎక్కువగా జరుగుతున్నాయి. అండ్ ఈరోజు కోటి దగ్గర ఒక ఘోరం జరిగిందని చెప్పాలి. చోరీకి సంబంధించి చోరీ చేయాల్సి వచ్చి ఉంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఆ వ్యక్తిని చంపడానికి కూడా వెనకాడట్లేదు వ్యక్తులు. మరి కోటి ఎస్బీఐ బ్యాంక్ ఏటీఎం దగ్గర అయితే ఒక దారుణంగా చోరీ చేసిన తర్వాత ఆ వ్యక్తిని కాల్పులకు కూడా పాల్పడ్డారు. సో కంప్లీట్ స్టోరీలోకి వెళ్దాం. మార్నింగ్ అది టైం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో ఆయన బ్యాంకు దగ్గరికి వెళ్ళాడు. ఇక ఏటీఎం దగ్గరికి వెళ్ళిన వెంటనే డబ్బులు డిపాజిట్ చేయడానికి అదేవిధంగా విత్డ్రావల్కి సంబంధించి కూడా తీసుకోవడం జరిగింది. సరే, డిపాజిట్ చేయడానికి వెళ్ళిన ఆయన ఆరు లక్షల పాటు ఆయన దగ్గర ఉండుంటాయి అనే ఒక డౌట్ అయితే ఉందన్నమాట. అయితే అక్కడే ఇద్దరు వ్యక్తులు ఆయనని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఈయన దగ్గర పక్కా పైసలు ఉంటాయి అని చెప్పేసి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన డిపాజిట్ చేసిన సమయంలోనే అక్కడికి వచ్చి కత్తితోనో కట్టెతోనో భయపెట్టలేదు, డైరెక్ట్గా గన్ని గురిపెట్టి నువ్వు ఇస్తావా చస్తావా అని అంటే ఆరు లక్షలు ఐదు లక్షలు ఆయన దగ్గర ఉన్నాయి, ఎలా ఇస్తారు? ఆబ్వియస్లీ కష్టార్జితం సంపాదించిన వ్యక్తి. అలా నేను ఇవ్వను నేను ఇవ్వను అనగా ఆయన చేతిలో నుంచి లాక్కొని ఆయన కాలుకి గన్తో షూట్ చేసేసి టూ బుల్లెట్స్ అక్కడే షూట్ చేసి అక్కడి నుంచి పరారైపోయారు. ఇక ఈ సంఘటన తెలుసుకున్న వెంటనే అక్కడికి పోలీసులు రావడము, అదేవిధంగా సీసీ ఫుటేజ్లో ఇదంతా కూడా చూసినప్పుడు ఇదంతా ఏదో పక్కడ్బందీ ప్లాన్గానే ఉంది అనిపిస్తుంది. అండ్ ఇంకొక దారుణమైన విషయం ఏంటి అంటే ఆ ఏటీఎంలను కూడా కంప్లీట్గా ధ్వంసం చేసేసి ఆ ఏటీఎంలో నుంచి కూడా ఇంకేమైనా డబ్బు ఉంటే తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఆ ఇద్దరు కూడా ఉన్నారన్నట్టుగా క్లిస్టన్ క్లియర్గా తెలుస్తుంది. మరి అదే టైంకి ఆ వ్యక్తి వస్తారు అని ఎలా తెలుసు? ఎవరైనా బ్యాక్ సైడ్ నుంచి నడిపిస్తున్నారా అనే దానికి సంబంధించి కూడా చాలా డౌట్స్ వస్తున్నాయి. మరి కోటిలో జరిగిన ఈ ఇన్సిడెంట్లో ఇంకా కొన్ని కొన్ని విషయాలు అందరినీ కూడా కలిచివేస్తున్నాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, అక్కడ డబ్బులు గుంజుకున్న తర్వాత ఆయనకి సంబంధించి కట్టతో కూడా ఏమైనా చేయొచ్చు. అలా కాకుండా అక్కడికక్కడే బుల్లెట్తోని షూట్ చేయడం, బుల్లెట్ షూట్ చేసిన విధానం కూడా కరెక్ట్గా మోకాలికి సంబంధించిన కింద వాళ్ళు షూట్ చేయడంతో ఆయన కాలు లేవలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. ఇక ఆయన ఉరకలేడు కాబట్టి ఖచ్చితంగా అక్కడ నుంచి తొందరగా పరారైపోవచ్చు. మరి ఆయన ఎగ్జాక్ట్గా seven o'clock to six o'clock six నుంచి సెవెన్ మధ్యలోనే వస్తారు అని వీళ్ళిద్దరికీ ఎలా తెలుసు? ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఇంకా ఏమేం రికార్డ్ అయ్యాయి? ఆ సీసీటీవీ ఫుటేజ్కి సంబంధించి అందులో గమనిస్తే ఆ సీసీటీవీ ఫుటేజ్లో వాళ్ళు లోపలికి వచ్చి అదేవిధంగా మాస్కులు ధరించారన్నట్టుగా కూడా తెలుస్తోంది. మరి వాళ్లకు సంబంధించి ప్రజెంట్ కోటి పోలీసులు అయితే ఇప్పటికీ కూడా వాళ్ళ వెహికల్ అదంతా కూడా చూసి వాళ్ళకి సంబంధించి ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేశారు. ఈ మధ్య కాలంలో ఇలాంటి కేసులు ఎక్కువ అవుతూ పోతున్నాయి. ఈ రషీద్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆయన ఒక బిజినెస్ నడిపిస్తూ ఉంటారు.
అదే క్రమంలో ఆయన దగ్గర ఎక్కువగా మనీ ఉంటాయి. మరి ఈ రషీద్ అనే వ్యక్తికి వాళ్ళిద్దరికి ఏమైనా గొడవలు ఉన్నాయా? వాళ్లకు సంబంధించి ఏదైనా పర్సనల్ గొడవల వల్లనే ఈయన ఏదైనా డబ్బులు మోసం చేశాడా? లేకపోతే వాళ్లకు సంబంధించి ఈ వ్యక్తిని ముందు నుంచే ట్రాప్ చేసి ఈ వ్యక్తికి సంబంధించి ఆయన ఎక్కడెక్కడ వెళ్తున్నారు, ఎప్పుడెప్పుడు ఏమేం చేస్తారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ చేస్తున్నారా? ఈ ఒక్క ఇన్సిడెంట్ తర్వాత చాలా కోణాలలో అక్కడ పోలీసులు అయితే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అదే కాకుండా వాళ్ళు కాల్చిన విధానం అసలు ఒక ప్రొఫెషనల్ షూటర్ లాగా కాల్చాడు. ఇక దానికి సంబంధించి బుల్లెట్స్, అదేవిధంగా వాళ్ళు అక్కడ ఉన్న దానికి సంబంధించి కంప్లీట్గా అక్కడ క్లిస్టన్ క్లియర్గా ప్రతి ఒక్క ప్రూఫ్ను అయితే పోలీసులు తీసుకోవడం జరిగింది. ఇక ఫారెన్సిక్ ల్యాబ్కి సంబంధించి కూడా వెళ్ళడం జరిగింది. కాల్పులు జరిగిన వెంటనే సమాచారం అందుకున్న తర్వాత సుల్తాన్ బజార్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని క్లూస్ టీమ్ని క్లూస్ టీమ్ సహాయంతో ఆధారాలను సేకరించారు. అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాల ఆధారంగా విచారణ ముమ్మరం చేయడం జరుగుతుంది. కాల్పులకు తెగబడింది ఎవరు, డబ్బుల సమాచారం వారికి ఎలా తెలిసింది, ఇది తెలిసిన వారి పనేనా అనే కోణంలో దర్యాప్తుకి సంబంధించి చేస్తూ ఉన్నారు. అదే కాకుండా నిందితులను పట్టుకునేందుకు ఐదు ప్రత్యేక టీంలను కూడా ఏర్పాటు చేసినట్టుగా సుల్తాన్ బజార్ సంబంధించిన ఏపీసీ వెల్లడించడం జరిగింది. రషీద్ను బెదిరించి డబ్బులు తీసుకువెళ్లే ప్రయత్నం చేశారని, అందుకోసమే ఇదంతా కూడా జరుగుతుందని కూడా అక్కడ పోలీసులు అయితే తెలుసుకోవడం జరిగింది. తీసుకెళ్లేందుకు ప్రయత్నించిన తర్వాత అతడు ఎదురు తిరగడంతో కాలికి సంబంధించి కాలిపైన కాల్పులు జరిపారని ఇదంతా కూడా అక్కడున్న పోలీసు అయితే దీనికి సంబంధించి ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. రషీద్ అనే ఈ వ్యక్తి నాంపల్లిలో వస్త్ర దుకాణం నిర్వహించుకుంటున్నారు. వ్యాపారానికి సంబంధించి డబ్బులు ఏటీఎంల మెషిన్లో డిపాజిట్ చేసేందుకు వెళ్లిన సమయంలో ఉదయం ఏడు గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుందని తెలిపారు. ఖచ్చితంగా తెలిసిన వారు పాత నేరస్తుల పని అయ్యి ఉంటుందని అక్కడ పోలీసులు అయితే అనుకుంటున్నారు. ప్రస్తుతం ఏటీఎం పరిసరాల్లోని సీసీటీవీ కెమెరాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అందులో లభించే ఆధారాలను బట్టి నిందితులను పట్టుకోవాలని అక్కడి పోలీసులు అయితే చూస్తున్నారు. గతేడాది నగరంలో కాల్పులు జరిగాయని, ఆ తర్వాత మరోసారి కాల్పులు జరిగినట్టుగా తెలుపుతున్నారు. ప్రజలు పెద్ద ఎత్తున డబ్బులు తరలించే సమయంలో అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. అదే కాకుండా ప్రజెంట్ కోటి ఏరియాకి సంబంధించిన ఎస్బీఐ బ్యాంక్ ఏటీఎం ఏదైతే ఉందో అది అక్కడే కంప్లీట్గా అక్కడ స్ట్రిక్ట్గా ఎన్వైర్న్మెంట్ అంతా కూడా ఉంది. Because అక్కడ నుంచి ఎవరు కూడా బ్యాంక్స్కి సంబంధించి మీరు ఏమన్నా ఉన్నా కూడా వేరే బ్యాంక్స్లో చూసుకోండి అని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఇందులో ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ కోణాలు ఉండడంతో ప్రజెంట్ అందరూ కూడా ఈ కేసుకి సంబంధించి ఆలోచిస్తున్నారు. అప్రాక్సిమేట్లీ ఒక ఫైవ్ టీమ్స్ని కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే పోయిన అమౌంట్ ఏదైతే ఉందో అది చిన్న అమౌంట్ కాదు. ఆ చిన్న అమౌంట్ కాకపోవడంతో ప్రజెంట్ దానికి సంబంధించి అందరూ కూడా దీని గురించే మాట్లాడుకుంటున్నారు. సో ఎక్కడ విన్నా కూడా కోటికి సంబంధించి జరుగుతుంది. మనం ఒక్కసారి అక్కడ విజువల్స్కి సంబంధించిన సంపాదించగలిగితే నేను ఆ విజువల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆ విజువల్స్ ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఆ వ్యక్తి ఎవరైతే ఆ తీసుకెళ్లే ప్రయత్నం చేశాడో ఆయన ఫస్ట్గా బెదిరించడము, ఆ బెదిరించిన తరువాత ఈయన వినకపోయేసరికంటే కాలికి సంబంధించి కాల్పులు చేయడం, ఒక దుకాణదారుడికి సంబంధించి ఆయన రోజు వారి కష్టం మీద జీవిస్తూ ఉంటాడు. ఖచ్చితంగా ఆయన ఇన్ కేస్ ఆయన షాప్ పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా అదంతా పక్కకు పెట్టినప్పటికీ కూడా ఆయన షాప్కి సంబంధించి అమౌంట్ని డిపాజిట్ చేయడానికి వచ్చిన విషయాన్ని వాళ్ళు ముందస్తుగానే గమనించి, అంటే వీళ్ళు ఏమైనా తెలిసిన వాళ్ళు చేశారా? Because ఆయన వస్తున్న విషయం ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి తప్ప ఇంకెవరికి తెలిసి ఉండదు, లేకపోతే వాళ్ళ వర్కర్కి తెలిసింది. మరి వర్కర్స్ ఏమైనా చేయించారా, లేకపోతే చుట్టాలు ఎవరైనా చేశారా, లేకపోతే ఆయనకి సంబంధించి ఇతర ఆ ఆఫీస్కి సంబంధించిన వాళ్ళు, లేకపోతే ఇతర షాపింగ్ మాల్కి సంబంధించిన ఎవరైనా చేయించారా? ఇవన్నీ కోణాలలో ప్రస్తుతం దర్యాప్తు అయితే కొనసాగుతుంది. సో ఖచ్చితంగా ఇప్పుడు ఎవరెవరైతే బయటకు వెళ్తున్నారో డబ్బు చేతిలో పెట్టుకొని, బంగారం చేతిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఎందుకంటే బంగారాలు ఇంకా అదేవిధంగా డబ్బులకి సంబంధించి ప్రజెంట్ చోరీలు అనేటివి హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో డే బై డే ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఒక్కసారిగా మీరు బయటకు వెళ్ళినప్పుడు మీ చుట్టుప్రక్కల ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి, మీరు వెళ్ళే ప్రాంతంకి నేను వేసుకునే బట్టలు అదేవిధంగా ఇవన్నీ కరెక్టా కాదో ఒక్కసారి గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు నగలు దిగేసుకొని వెళ్తే రోడ్డు మీద వెళ్తున్నారంటే ఖచ్చితంగా వెళ్ళకండి. మెళ్ళో తాళ్లకు సంబంధించి కూడా కొంచెం కొద్ది రోజుల పాటు మెళ్ళో వేసుకునే మంగళసూత్రంకి సంబంధించి కూడా అవన్నిటినీ కూడా ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. నేను తీసేసి పెట్టమని చెప్పండి, నేను ఖచ్చితంగా నా నోటి నుంచి నాకు చెప్పను. కానీ ఇలాంటి కేసులు ఎక్కువ అవుతున్నాయి. ఇప్పుడు చోరీలకు సంబంధించి డబ్బులు తీసుకువెళ్తున్నారు, బంగారం తీసుకువెళ్తున్నారు, అదే కాకుండా ఇంట్లలోకి వచ్చి చొరబడుతున్నారు. మీరు ఇంట్లో పెట్టుకున్నా లేకపోతే మనం వేసుకున్నా కూడా ఖచ్చితంగా జాగ్రత్త పాటించాల్సిందే. జాగ్రత్త పాటించకపోతే మన పరిస్థితి ఖచ్చితంగా ఇలానే అవుతుంది. ఆయనకు షూట్ చేసిన విజువల్స్కి సంబంధించి కూడా చూసుకున్నా ఆయన కాళ్ళ నుంచి కంప్లీట్గా రక్తం కారుతూ ఉండడం, అక్కడ స్థానికులు వెంటనే రియాక్ట్ అయ్యి వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వాళ్ళు దొరకకపోవడము. ఇంకోటి ఏంటంటే కోటి మొత్తం ఒక్కసారిగా పొద్దున పొద్దున అటు ఒక మంచి మ్యూజిక్ వినో ఒక దేవుని పాట వినో లేవలేదు, ఒక కాల్పుల సౌండ్ విని లేచింది కోటి మొత్తం అనే చెప్పాలి. ప్రజెంట్ కోటి ఏరియాలోని కొన్ని చాలా ఏరియాస్ని మాత్రం కొంచెం రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. అందరినీ కూడా ఎవరెవరైతే ఈ వ్యక్తికి సంబంధించి ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్వెస్టిగేట్ చేసిన మీరు ఏమైనా చూసారా, ఏం జరిగింది ఏంటనే దానిపైన కూడా దర్యాప్తు కొనసాగుతుంది. Let's hope ఖచ్చితంగా వాళ్ళు దొరకాలి, వాళ్ళ కఠిన చర్యలు, వాళ్ళ కఠిన శిక్షలు పడాలి అని కూడా మనం గట్టిగా కోరుకుందాం. సో కోటికి సంబంధించిన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో ఖచ్చితంగా పోలీసులకు కూడా సపోర్ట్ చేస్తామని కూడా చెప్తున్నారు. సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching ManamTV.